అంటే ఇప్పుడు పెళ్లి చేస్తారు, అత్తమామల్ని కోడలే చూడాలి అంటున్నారు. ఇప్పుడు కోడలే చూసుకోవాలా కొడుకు చూసుకోవాలా అనేది నేను అడగాలనుకుంటున్నాను. ప్రతి ఇంట్లోన గొడవలు వస్తున్నాయి, ఇటువంటి దీనివల్ల నేను అడగాలనుకుంటున్నాను.
సోదరిమణి అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి సమస్య ఇది, అత్తామామలను కొడుకు చూసుకోవాలా లేక కోడలు చూసుకోవాలా అని సోదరిమణి అడుగుతున్నారు. కానీ షరియత్ ప్రకారంగా కొడుకుపై వాజిబ్ ఫరజ్ ఏంటంటే తన తల్లిదండ్రుల యొక్క పోషణ బాధ్యతలు కొడుకుపై ఉంటాయి, కోడలుపై ఉండదు. అలా అని కోడలు షరియతులో ఇలా లేదండి, నేను అత్తామామలకు ఎలాంటి సహాయం చెయ్యను అని చెప్పడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే మీరు మీ భర్తకు విధేయత చూపండి అని ఇస్లాంలో ఉంది కదా. కాబట్టి మీ భర్త మాట వినడం వల్ల అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మీకు జన్నత్ ప్రసాదిస్తాడు, పుణ్యాలు ప్రసాదిస్తాడు, మీ జీవితంలో బరకత్ అని కూడా ఇస్తాడు. కానీ తప్పనిసరిగా ఫోర్స్ చేస్తూ ఖచ్చితంగా నువ్వు నా తల్లిదండ్రులకు సేవ చేయాల్సిందే, లేదంటే నీకు తలాక్ ఇస్తాను అని చెప్పే అధికారము పురుషునికి లేదు. ఎందుకంటే ఒక కుమారునికి, ఒక కొడుకుకి ఇది ఫరజ్, ఇది వాజిబ్, తప్పనిసరి తన తల్లిదండ్రుల యొక్క బాగోగులు కొడుకు పట్టించుకోవాలి. అలాగే ఒక భార్యగా ఆమె తన భర్త మాట వినాలి, దాన్నే విధేయత అంటారు కదా. ఇది ఉపకారంగా ఎహసాన్గా పరిగణించడం జరుగుతుంది. అయితే ఈరోజు కొంతమంది అత్తలు కూడా ఎలా తయారయ్యారంటే, ఇక అత్తలు కూడా వారిది కూడా చాలా పెద్ద కొన్ని మిస్టేక్స్ ఉంటాయన్నమాట. అత్తలు కూడా ఎలా ఉంటారు అంటే, లేదు నువ్వు ఈ పని చేయాల్సిందే, ఈ విధంగా ఉండాల్సిందని ఎక్కువగా చెప్తుంటారు. అలా కాకుండా అత్తా కోడలు ఇద్దరు కూడా చాలా ఫ్రెండ్లీ వాతావరణంలో ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకుంటూ ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో బరకత్ ఉంటుంది, శుభాలు ఉంటాయి, ఇల్లు చాలా హ్యాపీగా ఉంటుంది, మన పిల్లలు కూడా మనల్ని చూసుకొని మంచి పద్ధతులు నేర్చుకుంటారు. అలా కాకుండా ఈరోజు బహు మరియు సాస్ యొక్క గొడవలు ఏవైతే ఉన్నాయో, ఒక విషయం గుర్తొచ్చింది. ఒక సాస్ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఒక ఆడపడుచుతో అంటుందన్నమాట, అంటే కోడలతో అంటుంది. బహు ఏమంటుందంటే, ఈమె కూడా ఒక కూతురు ఉంది, ఈమెకు పెళ్లి చేసేసారు, అక్కడ వాళ్ళ అత్త ఇబ్బంది పెడుతుంది. ఈ వీళ్ళ ఇంటికి ఒక కోడలు కూడా వచ్చిందనమాట. ఈ అత్త తన కోడలతో ఏమంటుందంటే, ఈరోజు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా నా దువా విన్నాడు, ఆ దువా ఏంటంటే నా యొక్క కూతురు యొక్క అత్త ఈరోజు చనిపోయింది అని ఈమె అన్నదంట. ఆమె కోడలు వెంటనే అంటుంది, నేను కూడా దువా చేస్తున్నా, నా దువా అల్లా ఇప్పుడు స్వీకరిస్తాడు అని అని చెప్పిందంట. కాబట్టి ఇలాంటి పరిస్థితి అనమాట. అలా కాకుండా ఇస్లాంలో మాషాల్లా బంధుత్వ హక్కులు ఉన్నాయి, ఇది ఎహసాన్ ఉపకారం. అయితే సోదరిమని ఏదైతే అడిగారో షరీయత్ ప్రకారంగా కోడలు తప్పనిసరిగా ఈ సేవ చేయాల్సిందే, లేదంటే నీకు తలాకిస్తానని చెప్పేటటువంటి అధికారము లేదు భర్తకి. అలా అని ఇస్లాములో అత్తకు సేవ చేయాల్సిన అవసరం నాకేముందండి అని చెప్పేటటువంటి హక్కు కూడా భార్యకు హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఎందుకంటే భర్త మాట వినాలి, అత్తమామలకు సేవ చేసినట్లయితే మాషల్లా తల్లిదండ్రులకు సేవ చేసినంత పుణ్యం లభిస్తుంది. ఎందుకంటే అది ఎహసాన్ ఉపకారంగా పరిగణించడం జరుగుతుంది. ఒక విషయం, ఈ మధ్య నేను ఒక ప్రసంగంలో ఒక సోదరుమని అడిగారు, నేను చెప్పాను అనమాట. అంటే ఇది అత్తమామలకు సేవ చేయడం అనేది తప్పనిసరి కాదు అని చెప్పగానే అదే ఒక్క మాట పట్టుకొని ఆ స్త్రీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇదే మాట చెప్పేసింది అనమాట. నేను చెయ్యను బ్రదర్ సిరాజ్ గారు చెప్పారు. తర్వాత అబ్బాయి కాల్ చేసి చెప్పాడు, ఏంటి సిరాజ్ భాయ్ మీరు ఇలా చెప్పేశారు, ఇలా జరిగిపోయిందంటే నేను చెప్పాను, సరే భాయ్ నువ్వు రెండో పెళ్లి చేసుకో, మీ భార్య యొక్క మొదటి భార్య యొక్క పర్మిషన్ అవసరం లేదు ఇస్లాంలో అంటే ఈయన వెళ్ళి చెప్పేశాడు, నేను మా అత్తమామలకు సేవ చేయడానికి ఇంకో పెళ్లి చేసేసుకుంటాను అంటే, వద్దండి వద్దండి, ఇక ఎందుకండి మా అత్తమామలు తల్లిదండ్రులతో సమానం, నేను సేవ చేస్తానని చెప్పిందంట ఆ స్త్రీ. మాషా అల్లా తబారకల్లా. కాబట్టి మనల్ని ఒకరిని మరొకరు అర్థం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకందరికీ కూడా సద్బుద్ధి ప్రసాదించుగాక. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.